Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సింహము ఎముకలను విరుచునట్లు నొప్పి చేత నా ఎముకలన్నయు విరవబడెను. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. రోగస్తుని పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వాక్యం ద్వారా హిజ్కియా తెలియజేస్తున్నారు. సరైన మార్గం దొరకక చింతాగ్రస్తులై ఉండేవారిని ఎందరినో మనం నిత్యం చూస్తూనే ఉంటాము. శరీరంపై ఏదైనా అగ్ని సంబంధంగా ప్రమాదం ఏర్పడితే నీటితో చల్లార్చవచ్చు, కానీ చింతతో కృంగి కృషిస్తూ లోపల రగిలిపోయే వాణ్ణి మాత్రము అంత సులభముగా ఎవరూ రక్షించలేరు. చింత బలవంతుడి బలాన్ని, సంపన్నుడి సంపదను, ఆరోగ్యాన్ని, సంతోషాలను, ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇలా ఎన్నిటినో దూరం చేస్తుంది. నష్టాలను, కష్టాలు తెచ్చిపెడుతుంది. ఈర్ష, ద్వేషాలు, కోపము ఇటువంటిని తీసుకువస్తుంది. నిరాశ, నిస్పృహలకు గురి చేస్తుంది. హిజ్కియాకు మరణకరమైన రోగం సంభవించింది. ఈ రోగము సాతాను వలన వచ్చింది కాదు, దేవుడే దీనిని అనుమతించాడు. ఈ రోగం తన ఇల్లు చక్కపెట్టుకొనుటకు దేవుడు అనుమతించాడు. ఈ సమయంలో నీవు ఏదైనా రోగంతో బాధపడుచున్నావా? ఏదైనా మరణకరమైన రోగం నీకు సంతోషం లేకుండా చేస్తుందా? నీ రోగమును బట్టి చింతపడవద్దు. విశ్వాససహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును. అతడు పాపం చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.